అచ్చా
ఫ్రెండ్స్ మా
ఏ అమ్ముతురు
ఫ్రెండ్స్ మా పందిరి అయితే మొత్తం కూలిపోయేటట్లు ఉంది వర్షానికి గాలికి. ఇంకా చూడండి ఇక్కడ ఒకటైతే విరిగింది, విరిగిపోయి ఉంది. ఇక మా వాళ్ళైతే మా హర్ష మా ఆయన వాళ్ళైతే కష్టపడి ఈ కందికాయ చె కందికాయ చెట్లను అయితే నరికి నరికిన వాటినైతే ఇక్కడ పైన అయితే నీడ కోసం అయితే పెట్టినామండి.
హర్ష
ఇవి ఎండిపోయి ఎండకు ఎండినాయి, వానకు తడిసినాయి. ఇక తీసేస్తున్నాము.
అరే
ఇక పందిరి ఇంకా కూలిపోయి కింద పడేటట్లే ఉంది, కింద పడేటట్లే ఉందండి. అందుకు అయితే మా ఆయన అయితే ఇది కట్టెలు అనేవి తీసేసి ఇక మా పిల్లలు ఇంకా పని చేస్తున్నారండి. ఇంకో ఎంతో కష్టపడి అయితే పని చేస్తున్నారు మా హర్ష మా ఆయన వాళ్ళైతే. ఇక ఇక్కడ ఇంకా దొండకాయలు అయితే ఉన్నాయండి కాసి. ఇంకా చూడండి దొండకాయలు, దొండకాయలు అయితే బాగానే ఉన్నాయండి.
ఇక్కడ ఎంత పెద్దవి ఉన్నాయి చూడు. ఇక్కడ
ఇక్కడ ఇక్కడ చూడండి ఎంత
ఎంత పెద్దగా ఉన్నాయి చూడు.
బాగా పెద్దగా అయితే ఉన్నాయండి.
చేదనుకున్నాము
ఇన్ని రోజులు ఇవి మంచిగానే ఉన్నాయని ఇవి కట్టెలను అయితే తీసేస్తున్నారు.
ఉठ ఉठ సరకు
ఇంకా మా హర్ష మామూలు అయితే
హర్ష ఉఠ
మామూలు ఇంకా ఏమో పని చేస్తుంది. ఏం చేస్తున్నావు
అమ్మయ్య సౌండ్ అదే
హర్ష? నే చేయబా
అమ్మయ్య సౌండ్ అదే ఇకుందా ఇకుందా
ఇంత పుంజ అయితే కుప్ప అయితే పెట్టారు.
ఇకుందా ఇకుందా
ఎందుకు కొడుతున్నావు నన్ను? ఎందుకు కొడుతున్నావు? ఇంకా అన్నయ్య పని చేస్తున్నాడు పో, నువ్వు ఇంకా చెప్పు. మా హర్ష అయితే ఒక జాగాలో అయితే జమ చేస్తున్నాడు. ఎంత కష్టపడి తీస్తున్నాడు, కుర్చీ మీద ఎక్కి అది తీస్తున్నాడు. కుర్చీ అయితే మొత్తం ఇరిగిపోయింది చూడండి, ఇరిగిపోయి ఉంది. ఒక
ఇరిగిపోదా మరి? అమ్ముడు బా
అమ్ములు అద్దో
హర్ష ఉఠ ఉఠ.
ఇంకో చూడండి, నా నన్ను ఇంకా చూపెట్టావు మమ్మీ అంటాండు మా హర్ష అయితే.
ఇక మేఘన భలే పనిచేస్తుంది మరి. ఇక చేతితో తీయవు కట్టేందుకు మళ్ళీ
అందదు కదా
అందదా? ఎందుకు అందదు? ఇంత అందుతుంది కదా. ఇక అందుతలేదా?
నాకు అందదు.
ఇంత పెద్ద కుప్ప అయింది కదా. బాగానే కుప్ప పడ్డది కదా, బాగానే పడ్డది కదా. మొత్తం కుప్పలే కుప్పలు, ఈ కట్టె కుప్పలు. ఎటుపోయినారు వీళ్ళు? ఏ అమ్ములు పాప, ఏ అమ్ములు, దగ్గర రాకు, దగ్గర రాకు, దగ్గర రావద్దు హర్ష, దగ్గర రావద్దు,
ఇక్కడ
దగ్గర రావద్దు.
ఇక్కడ
చెత్త పడుతుంది నీ మీద నుంచి,
లే
బండి బందు బందు బందు
దూరం జరుగు,
సరే డొక్షా పడితే
బందు
దూరం ఉండు అమ్ములు. ఏ అమ్ములు,
చెప్ప బండి వాళ్ళ బండి వాళ్ళ పైసా नाही नाही मला मला मारू जाते मारून मेशन मला जा ठल मरलाले. तुमचं बाबा नाही बा, तुमच्या माईला बा मार ठुल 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 तुमच्या बाबा नाही
కొద్దిగా ఉంది ఇక, అటు ఉంది కొద్దిగా, ఇటు ఉంది.
దొండకాయ కూరకాయ మేఘనా?
मारतात. ठुक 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 ठुल ठुल
అయితే ఏ
ఎంత పెద్దగా ఉన్నాయి ఇవి దొండకాయలు.
बाब्या ये बाब्या
ఇప్పుడు మంచిగా కాస్తాయి కదా దొండకాయలు.
कोण आहे ना आता इथं हप्ता
ఏ
आपली का खाली आली खाली खाली
హర్ష,
खाली आली आपण.
<laughs>
అంజలి ఎలా అంజలి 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 నాకు గాలి
మొత్తం కూలిపోయేటట్టు పందిరి. ఏయ్ ఏయ్
ఏం చేస్తాండు అమ్ములు? హర్ష, అమ్ములు కొట్టకు, దూరం ఉండు.
వచ్చాను. नाही त्याची या काडी हा काय
అరే
ఏ రావుదే హర్ష, जाणून तर काय राहू दे,
దూరం ఉండు హర్ష, ఉండని ఉండని.
काय काढून टाकला.
पाणी तपते काय.
మా ఇంటిని కూల కొడుతున్నాం మొత్తం. హర్ష దూరం చూడు.
तो नाही म्हटलं ते हे काढी हवा हवा काढी.
त्या डब्बा आणून दे, मोडून दे ते बा.
पिपी पिपी
ఏ అక్కడేం
బండి నడుపుతావా
पिपी.
చేస్తున్నావు అమ్ములు?
అమ్ములు? బండి నడుపుతావా?
దూరం ఉండు అమ్ములు, దూరం ఉండు.
హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు, హాయ్. అక్కడ కూర్చుంటావా? ఊరికి వెళ్తావా? బుర్ర ఎటు మమ్మాయి, ఎటు పోతావు? అద్దిగా
मम्मी माझा काढ ना.
ఓ ఎస్,
ए मम्मी माझा काढ.
తీస్తున్నా నీ వీడియో, ఇంకా తీస్తున్నా చెయ్యి. మా హర్ష బాగానే పని చేస్తున్నాడు. అట్టిగానే కూలిపోతుంది కదా,
पिपी कुकू कुकू किकू.
కూలిపోయింది కదా.
అది బలంగా తీయాలండి అది, అందుకోసమే నాకు తీయడానికి రాదని మా ఆయనే తీస్తున్నాడు. మొత్తం అంగడంగడైంది ఇక. గట్టిగా వాన వాన వర్షం గట్టిగా గాలి వర్షం వస్తే ఈ పందిరి అనేది ఉండదండి. ఎప్పుడో ఒకసారి కూలుతుంది అనుకున్నాము, కానీ తట్టుకుందిగా.
అయ్యో నల్లగా అయిపోయింది.
చేయి మొత్తం నల్ల అయింది కాడికి.
కుర్చీ మీద ఎక్కి చెయ్య, కుర్చీ మీద ఎక్కి
అందుతుంది కదా.
అది తీస్తే బాగా.
మమ్మ మమ్మ మన కళ్ళ
చూడు దొండకాయలు ఎట్లా కాసింది ఇక్కడ. దొండకాయ
ఎక్కడ కాసింది?
ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ అక్కడ ఉన్నాయి, ఇక్కడ కూడా ఉన్నాయి, అటు సైడ్ ఇంకా ఉన్నాయి,
అమూర్బా
బాగానే ఉంది.
ఇటు ఇంకా ఉన్నాయి చూడు. ఇక్కడ ఇక్కడ కూడా ఉన్నాయి, ఈ సైడ్ కూడా ఉన్నాయి, బాగానే ఉన్నాయి కదా. ఇటు ఇంకా కూరకైతే అమలు దూరం ఉండు. హర్ష నువ్వు అది ఎందుకు తీసుకుపోయినావు?
ఈ చెట్టు అయితే మేము పెట్టలేదండి, దానికి అదే బా మొలిసింది. అవి ఎందుకు తీస్తున్నా హర్ష?
డాడీ డాడీ
ఏం డాడీ డాడీ అంటాను.
మమ్మ माझ्या खाल लागे इकडे.
ఇగో బో భలే బాగా బాగా పనిచేస్తున్నాడు మా హర్ష.